శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున ఇది మన దేశభక్తి, ఇదండి అంశం. ఇది మన దేశభక్తి. ఏమండి, ఓ పెద్ద ఆయనకు పెహల్గాంలో పర్యాటకులపై ముష్కరుల తుపాకీ గుళ్ళు వర్షంలో బలైపోయారు చాలామంది. మహిళామణుల నుదుటిన సింధూరం రాలిపోయింది, జారిపోయింది, కరిగిపోయింది. అది మనసులోనే ఉంది ఆ రోజు నుంచి, ఏప్రిల్ ఇరవై రెండో తేదీ నుంచి ఆయనకి మనసంతా ఆందోళన, భావోద్వేగం, వయసుకు మించిన ఆలోచన. అయినా సరే ఎక్కడ ఏ ఫంక్షన్ జరిగినా ఆయన్ని పిలిచినా చిరునవ్వుతో వెళ్ళి ఆ ఫంక్షన్లో ఉన్నారు. ఇటీవల మన అమరావతి పునర్వైభవానికి కూడా వచ్చి, పునరుజ్జీవనానికి, పునర్వైభవానికి, పునఃప్రారంభానికి కూడా వచ్చి పవన్ కళ్యాణ్ చేతిలో చాక్లెట్ పెడితే చాలామంది ఎకచకాలు ఆడారు, ఎగతాళి చేశారు. ఏమిటి ఈ చాక్లెట్ తీయటం ఏంటి, ఆయనకి ఇవ్వటం ఏంటి, ఆయన దండం పెట్టడం ఏంటని. ఆయన అంతరార్థం ఎంతమంది గ్రహించారో నాకు తెలియదు, కానీ నేను ఇప్పుడు చెప్తున్నా, త్వరలోనే ఒక తీపి వార్త వింటావయ్యా Pawan Kalyan, my dear brother అని చెప్పాడు అంతరార్థం. అది గ్రహించిన పవన్ కళ్యాణ్ నమస్కారం పెట్టాడు. చంద్రబాబు ఒక నవ్వు నవ్వారు. అదండి ఆ శుభవార్త ముందే చెప్పేశాడు, విజయం విజయకేతనం ఎగరవేస్తాం పాక్ పై అని. అలా ఆయన ఏప్రిల్ ఇరవై రెండు నుంచి ఇంతవరకు, నిన్న యుద్ధభేరి మోగించేంత వరకు, మొన్న సింధూర్ ఆపరేషన్ స్టార్ట్ చేసేంత వరకు కూడా ఆయనకి నిద్ర లేదు, ఆహారం లేదు, ఏది రుచించట్ల, ఇదే ఆలోచన, ఇదే ఆవేదన. కన్నీళ్లు తుడుచుకుంటూ, అన్నయ్య, నాన్న, పెదనాన్న, మా జీవితాలు ఇంతేనా, విధవరాళ్ళని చేశారు కదా, మేము ఇంతేనా, దానికి సంబంధించి రక్తతర్పణం జరగదా, మా నొసట్న సింధువుని తీసేశారే, బొట్టు రాల్చాడే, ఆ పరమ దుర్మార్గుల్ని అలా వదిలేస్తావా అని ప్రశ్నించడం మొదలెట్టేటప్పటికీ ఆయన శోకతప్త హృదయం, ఎరుపెక్కిన కన్నులతో, బరువెక్కిన గుండెలతో ఆలోచించి సింధూర్ ఆపరేషన్ ప్రారంభించారు ధైర్యంతో. వయసు పైబడినా సరే శభాష్ అనిపించారు ప్రధానమంత్రి మోడీ గారు. అట్లా మోడీ గారు ఎలా చేస్తే, ఒకవైపు సైన్యం తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టి మరి యుద్ధ విమానాలను మోహరింపజేసి ముష్కరులను, అలాగే పాకిస్తాన్ సైనికులను తరిమి తరిమి కొడుతున్నారు. పాకిస్తాన్కు కాళరాత్రి రోజు అని చెప్పి స్క్రోలింగ్స్ టీవీల్లో, అలాగే పాకిస్తాన్పై దాడులు, అలాగే ఉగ్రవాద స్థావరాలపై తొమ్మిది మట్టి కరిపించారు. ఇవన్నీ విని సంతోషపడుతున్నాం. ఇంట్లో కూర్చొని హాయిగా వేడివేడి బజ్జీలు తింటూ, సమోసాలు తింటూ ఆనందంగా టీవీ చూస్తూ, ఒక్కళ్ళు కనీసం ఒక్కళ్ళు అండి మనలో దేశభక్తి ప్రపూరితలమై దేవాలయానికి వెళ్ళి, లేకపోతే ఒక ర్యాలీగా నిర్వహించి ఏమండి వాళ్ళకి మద్దతు తెలియజేస్తూ వీర సైనికులకు, వీర సేవికులకు, వీర జవాన్లకు ఏమైనా ఒక ఉడతాభక్తిగా మనమంటూ సమర్పించుకున్నామా? దేవుడి గుడికి వెళ్ళి మన అభిమాన హీరోల పుట్టినరోజులు వచ్చినా, అభిమాన రాజకీయ నాయకుల పుట్టినరోజులు వచ్చినా దేవాలయాలకు వెళ్ళి పూజలు చేస్తాం, పూజలు చేయిస్తాం వాళ్ళ చేత. ఇలాంటప్పుడు దేవాలయాలకు వెళ్ళి మా సైనికులను రక్షించు, మా సైనికులందరూ చల్లగా ఉండాలి స్వామి, నమ్మకం ఉంటే దేవుడి మీద, అలాంటి వాళ్ళు ఎవరైనా చేశారా అని నేను ఆరా తీసుకుంటే నా చుట్టుపక్కల మాత్రం జరగలేదు. పేపర్లో రాలేదు, ఛానల్స్లో కూడా రాలే. ఓకే, ఫ్లెక్సీ బోర్డ్స్ వెలుస్తాయి, పెద్ద పెద్ద భారీ ఎత్తులో రౌండ్గా ఉండే ఫ్లెక్సీ బోర్డులు జన్మదినోత్సవాలకి, గణతంత్ర దినోత్సవాలకి, లేకపోతే అంబేద్కర్ జయంతి, వీర సావర్కర్ జయంతి, ఇట్లాంటి వాటి అన్నిటికీ ఇరవై ముప్పై బొమ్మలతో, ఇరవై ముప్పై ఇమేజెస్తో మధ్యలో చిన్న బొమ్మ ఉంటుంది, అసలైన వర్ధంతి వాడిది, జయంతి వా నాయకుడిది. అట్లా ఉండే ఫ్లెక్సీలతో ఈ రోజున జై హో భారత్ అను సైనికుల బొమ్మలతోనూ ఒక్క ఫ్లెక్సీ లేదు. ఒక్క ఫ్లెక్సీ వెలిస్తే ఒట్టు. ఇదండి మన దేశభక్తి. వందే మాతరం అని నినాదాలు చేస్తూ స్వాతంత్ర సమరంలో పాల్గొన్నారు. దేశభక్తి చూపిస్తా మాటల్లోనే మొన్న ఒక సైనికుడు అన్నారు, ఒకరోజు మమ్మల్ని ఆహా శభాష్ అంటారు, రెండో రోజు చప్పట్లు కొడతారు, మూడో రోజు సెల్యూట్ కొడతారు, నాలుగో రోజు గుడ్ బై చెప్తారు, అసలు మమ్మల్ని మర్చిపోతారు మీరు అని నవ్వేశాడు. ఏమండి ఇంత ఇదేంటి, మా డ్యూటీ ఇది, మా ప్రాణ మా ప్రాణాలను పణంగా పెట్టైనా సరే మేము దేశాన్ని రక్షించడానికే కదండి వాళ్ళంతా ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేస్తున్నారండి. త్రివిధ దళాల వాళ్ళు, ఆర్మీ, నావీ, తర్వాత కథనం మన సైన్యం, ఫోర్సు, మూడు దళాల వాళ్ళు, త్రివిధ దళాల వాళ్ళు ఇరవై నాలుగు గంటలు శత్రు సైనికులను, పాక్ వాళ్లను తరిమేస్తున్నారు, శత్రుమూకలను చీల్చి చెండాడుతున్నారు ఆధునిక మన యుద్ధ విమానాలతో. అట్లాగే మోడీ గారికి నిద్రే లేదు అసలైనా. వార్ రూమ్లో కూర్చొని పరిశీలిస్తూ పర్యవేక్షిస్తున్నారు. ఇరవై నాలుగు గంటలు అసలు బయటికే రాలేదు మనిషి, బయటకు వచ్చి మాట్లాడటం లేదు, స్టేట్మెంట్లు ఇవ్వలేదు. అన్నీ కూడా ధావన్ గారు, తర్వాత మరి అట్లాగే మన అమిత్ షా గారు, అలాగే రాజ్నాథ్ సింగ్ వీళ్ళే ఇస్తున్నారు. కనీసం మనం మోరల్ సపోర్ట్ అండి. ఒక చివరికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనకూడదు కానీ ఇక్కడ మన తెలంగాణలో సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, అక్కడ రాజీవ్ రాహుల్ గాంధీ గారు మీటింగ్కి వెళ్ళి సంఘీభావం తెలిపి మోడీ గారికి ప్రతిపక్షాలన్నీ సపోర్ట్ చేస్తూ మాట్లాడిన తర్వాత అప్పుడు గ్రీన్ సిగ్నల్ వచ్చింది అక్కడ, ర్యాలీ మొదలెట్టండి. ఏ అంతవరకు బిగిన్ చేయడానికి మీకు ఆలోచనలు రాలేదా? అది అధిష్టాన వర్గం చెప్పాలా? స్వచ్ఛందంగా చేయవలసిన పని ఇది. అప్పటికి పార్టీ ఆదేశించాలండి, అధిష్టాన వర్గం చెప్పాలా ర్యాలీ నిర్వహించండి అనగా ఓ ర్యాలీ. ఇది దొంగలు పడ్డ ఆరు నెలల కుక్కలు మురిగినట్టు రెండు రోజుల తర్వాత మనం ఆపరేషను సింధూర్ స్టార్ట్ చేసిన రెండు రోజుల తర్వాత నిన్న ర్యాలీ పెట్టారు సంఘీభావం తెలుపుతూ. అంటే అది కూడా అక్కడ దేశభక్తి ఉందా, పార్టీ భక్తి ఉందా? ఇట్లా ఉన్నాయి ఇట్లా రాజకీయాలు చూస్తే. పోనీ ప్రజల్లో చూస్తే డిస్కషన్సే లేవు. ఒక్కళ్ళైనా సరే, నేను అదే చూశాను నిన్న మొన్న రోడ్డు మీదకి వచ్చి జై హో భారత్ అని అరుస్తారేమో, నినాదాలు చేస్తారేమో, జెండా ఊపుతారేమో, భారతీయ జెండా అని చూస్తే త్రివర్ణ పతాకం ఒక్కళ్ళు కనిపిస్తే ఒట్టండి రోడ్డు మీద. అప్పుడే మన మీద బాంబులు పడేస్తున్నట్టు, అణుబాంబులు పాకిస్తాన్ వాడు, అప్పుడే మన ప్రాణాలని హరించుకుపోతున్నట్టుగా ప్రతి ఒక్కళ్ళు కూడా భయ భయభ్రాంతులతో మరి బయటికి రాలేదో ఏంటో తెలియదు. ఇదండి దేశభక్తి, ఇలా తయారైపోయింది. కనీసం సంఘీభావంతో వాళ్ళెవరో పోతే, ఇప్పుడు విదేశీ పర్యాటకులు పోయినప్పుడు ఒక ఆలోచించి ఆలోచించి మూడు నాలుగు రోజుల తర్వాత ర్యాలీ తీశారండి, కొవ్వొత్తుల ర్యాలీ. అది కూడా అధిష్టాన వర్గం నుంచి రావాలి వాళ్ళకి, ర్యాలీ తీయండి అని. అప్పుడు వెలుగుతుంది మూడు నాలుగు రోజుల తర్వాత. చైతన్యం చచ్చిపోయింది మనలో, చైతన్యం పోయింది మనలో పూర్తిగా. చైతన్యపూరితలమైతే శంఖనాదంతో, నినాదంతో మరి భారతీయ సంస్కృతిని అవపోసన పడుతున్నాం మేము అని చెప్పిన ఈ హిందూ జాతికి సంబంధించిన హిందూ జాతి నేతలు కానీ, అగ్రనాయకులు కానీ, విశ్వ హిందూ పరిషత్తులు కానీ, హిందూ పరిషత్తులు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ, వాళ్ళైనా తీయాలి కదా పార్టీ పరంగా. ఒక్కళ్ళు కూడా ర్యాలీ తీయలేదు, ఒక్కళ్ళు కూడా ఒక ఊరేగింపు చేయటం, ఒక ఉత్సాహం చూపించటం అలాంటివి ఏమీ కనబడలేదు ఎక్కడ కూడా, ఏ కోశాన కూడా. అంటే వాళ్ళ మానాన వాళ్ళు సైనికులు కదా, వాళ్ళ డ్యూటీలు కదా, వాళ్ళు సోల్జర్స్ కదా, వాళ్ళు పోరాడతారు అంతే, that's all. వాళ్ళ దారిన వాళ్ళు హాయిగా మనం టీవీలో చూసుకుంటూ కూర్చుందాం.
వాళ్ళు ప్రాణాలకు ఒడ్డి పోరాడారు. మిసైల్స్ ఏదైనా సరే వాళ్ళకి వచ్చేసి ఒక్క మిసైల్ వాళ్ళకి అటాక్ చేసినా సరే ప్రాణాలు పోతాయి వాళ్ళకి. మిసైల్స్ ప్రయోగం చేసేటప్పుడు ప్రాణాలకు ఒడ్డి ఈ రోజున పోరాడుతున్నారు. ఇరవై నాలుగు గంటల ఆహారం ఎవరి కోసం అండి? వాళ్ళ కుటుంబాల కోసమా? వాళ్ళ కోసమా? దేశం కోసం, దేశమాత కోసం, ప్రజల కోసం, మన కోసం. కనీసం వాళ్లకు హ్యాట్సాఫ్ చెప్పటం కానీ, వాళ్ళకు జేజేలు పలకటం కానీ, ప్రార్థనలు చేయటం కానీ ఎవరైనా చేస్తున్నారా అండి? ఒక్కళ్ళైనా సరే పొద్దున్నే లేవంగానే సెల్ ఫోన్ పట్టుకొని, సెల్ ఫోన్లో లేకపోతే ఐప్యాడ్ పట్టుకోను, లేకపోతే ల్యాప్టాప్ పట్టుకోను, ఎవరి పనులలో వాళ్ళు ఉంటూనే ఉంటున్నారు. వాట్సాప్ చూసుకొని, లేకపోతే చాటింగ్ చేసుకుంటూ, లేకపోతే ఏదైనా జబర్దస్తులు ఇలాంటి షోస్ చూసుకుంటూ జై జవాన్ జై కిసాన్ అని పొద్దున్నే ఎవరైనా సరే దండం పెట్టుకుంటున్నామా మనం? ఒక్కసారి మనస్సాక్షిని ప్రశ్నిస్తే ఏదైనా బయటకు వస్తుంది. ఈ రోజున అదే అనిపిస్తుంది. నిజంగా అక్కడ భారత సైన్యం తమ ప్రాణాలను పణంగా పెట్టి శత్రు సైనికులను చీల్చి చెండాడుతున్నారు, ఉగ్రవాదులను చీల్చి చెండాడుతున్నారు, మరి వాళ్ళ స్థావరాల మీద దాడులు చేస్తున్నారు. ఒక విధంగా వారే ఇది, వారు డిక్లేర్ అయింది, వారు డిక్లేర్ అయింది ఆల్రెడీ. ఈ టైంలో అయినా సరే కనీసం మీకు మానవత్వం ఉంటే, మానవతా దృక్పథం మనలో ఉంటే, ఎక్కడికక్కడ ఏ కాలనీ వాళ్ళు ఆ కాలనీకి సైనికులకు జోహార్లు కాదు, సైనికులకు జై జవాన్ జై కిసాన్ అంటూ జై హిందులు పలుకుతూ, సైనికులకు జై హో సైనిక్స్ అంటూ మన నినాదాలు చేస్తూ, ఐక్యతా భావంతో, ఐక్యతా రాగంతో, సమైక్యతా భావంతో సర్వే సైనిక సుఖినోభవంతు, సర్వే జవాన్స్ సుఖినోభవంతు అంటూ వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని, ప్రాణాలతో చక్కగా ఉండాలని విజయ తిలకం సింధూరం తీసుకొచ్చి ఆ ఆడపడుచుల దగ్గర దిద్దాలని చెప్పి ఆడపడుచుల నుదిటిన ప్రతి ఒక్కళ్ళం కోరుకుందాం. సింధూరం కోల్పోయిన వాళ్ళు సనాతన ధర్మం, సనాతన సాంప్రదాయం, సింధూరం దిద్దటం ఏంటి అని అనుకోవచ్చు. కాదండి, సంకేతంగా సింధూరం దిద్దాలి. ఆడపడుచులు విలవిల్లాడిపోతున్నారు, భర్తల్ని కోల్పోయిన వాళ్ళు, కొడుకుల్ని కోల్పోయిన వాళ్ళు. మరి అట్లాగే కనీసం రెండో రోజు యుద్ధం జరుగుతోంది. ఈ రోజునైనా సరే కదులుదాం. కనీసం ఈ రోజునైనా సరే ఒక ఎక్కడికక్కడ వీధుల్లో ర్యాలీలు నిర్వహిద్దాం, ఆనందోత్సాహాలు పంచుకుందాం. ఏ ఎన్నికల్లో గెలిస్తేను లేకపోతే జన్మదినోత్సవాలు వస్తేను అప్పుడు స్వీట్లు పంచుకుంటాము. కనీసం ఒక్కడైనా సరే పది మంది కలిసి ఒక నాయకుడు ఉంటాడు, ఒక కాలనీకి ఒక నాయకుడు ఉంటాడు, లేకపోతే ఒక పేటకు ఒక నాయకుడు ఉంటాడు. ఓ నాయకుడు ముందుకొచ్చి చక్కగా అందరినీ సమీకరించి, చక్కగా గ్రౌండ్స్ ఎన్నో ఉన్నాయి, సైనికులకు మద్దతు తెలియజేస్తూ మనం ర్యాలీలు నిర్వహించి వాళ్ళకు సపోర్ట్ చేయాలి. ఇదే మనకు మొరాలిటీ ఉంటే, నిజాయితీ ఉంటే, నైతికత ఉంటే ఈ రోజున మనం ప్రారంభిద్దాం, శ్రీకారం చుడదామండి. ఆలోచించండి, మన సైనికులు సురక్షితంగా ఉండాలని, వాళ్ళ భార్యల పసుపు కుంకుమలు సింధూరం చక్కగా ఉండాలని నుదుటిన ఆ దేవుణ్ణి ప్రార్థిద్దాం. భగవంతుడా, మా సైనికులకి ఎవ్వరికీ ప్రాణాపాయం కలగకూడదు, ప్రాణాలు పోకూడదు, శత్రువు శత్రువులను తుదముట్టించే విషయంలో సైనికులకు విజయం చేకూర్చు అని ప్రార్థిద్దామండి. స్వస్తి భవదీయుడు Naarumanchi.